హలో అండి, మెల్బర్న్లో సీతారాముల కళ్యాణం అవుతుంది అని దాని ప్రిపరేషన్స్ వీడియో ఇంతకుముందు పోస్ట్ చేశాను కదా. ఈరోజు కళ్యాణం అనమాట. నేను కొంచెం ఎర్లీగా వచ్చాను, కోలాటంది అది ప్రిపరేషన్స్ ఉన్నాయి అని చెప్పేసి. మంచిగా అందరం కలిసి పసుపు దంచామన్నమాట. ఎంత బాగా అనిపించిందో ఇట్లా పాటలు పాడుకుంటూ ఇట్లా పసుపు దంచుతూ ఉంటే. మీరు కూడా చూసేసేయండి.
రోలెత్తలేను, రోగాలెత్తలేను ఓయమ్మ, చేమంతి కడియాల చేతులెత్తలేను.
ఇంట్లో పెళ్ళికి అరేంజ్ చేసినట్టు అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు జెట్ వాళ్ళు. డీటెయిల్స్ అన్నీ లాంగ్ వీడియోలో చెప్తాను, మిస్ కాకూడదు అంటే subscribe to Shruti kitchen and lifestyle. Bye.